హిందువులు జరుపుకునే పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. హిందూ క్యాలెండర్ ప్రకారం మాఘమాసంలో బహుళ చతుర్దశి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. ఆ రోజున ముక్కోటి దేవతలలో సనాతనుడైన శివుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే కోరిన కోరికలన్నీ తీరుస్తాడని భక్తులందరి నమ్మకం. మహాశివరాత్రి రోజున జ్యోతిర్మయ రూపంలో ఒక మహాలింగ రూపంలో శివుడు ఉద్భవించాడని చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున ఈశ్వరుడు తన దర్శనం ద్వారా విశ్వాన్నంతటినీ దేదీప్యమానం చేసిన ఈ సమయంలో అస్సలు నిద్రపోకూడదట. రాత్రంతా జాగరణ చేసి మేలుకుంటే మంచి ఫలితాలొస్తాయని పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున 14 లోకాల్లో ఉండే పుణ్యతీర్థాలన్నీ బిల్వమూలంలో ఉంటాయి. అందుకే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి ఒక్క బిల్వపత్రాన్ని పరమేశ్వరుడికి సమర్పించి తరించమని శాస్త్రాలు చెబుతున్నాయి. అనంతరం మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని ఆలయాల్లో జరిగే పూజల్లో పాల్గొంటే సిరి సంపదలు పెరుగుతాయని వేద పండితులు చెబుతున్నారు. ఇది ఇలా ఉండగా పురాణాల ప్రకారం కైలాస పర్వతం మీద పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా అప్పుడు పార్వతీదేవి శివునితో అన్ని వ్రతాలలో ఉత్తమమైన వ్రతమేది అని అడగగా అప్పుడు ఆ పరమేశ్వరుడు శివరాత్రి వ్రతం అన్ని వ్రతాల కన్నా ఉత్తమమైనదని జవాబివ్వడంతో పాటు ఆ వ్రతం యొక్క విశేషాలను తెలియజేస్తాడు. ఈ వ్రతాన్ని మాఘ బహుళ చతుర్దశి నాడు మాత్రమే ఆచరించాలని, తెలిసి చేసిన తెలియక చేసిన ఈ వ్రతాన్ని ఒక్కసారి చేసిన యముని బారి నుండి తప్పించుకుని విముక్తి పొందుతారని వివరించాడు. అదే సందర్భంలో పార్వతీదేవికి ఒక ఆసక్తికరమైన కథను చెప్పాడు. ఆ కథా విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పరమేశ్వరుడు విషాన్ని మింగి తన గొంతులో దాచుకున్న రోజును మహాశివరాత్రిగా పాటించడం ఆనవాయితీగా వస్తుంది. అదే సమయంలో అమృతం కోసం దేవదేవులు క్షీరసాగర మథనం చేస్తుండగా ముందుగా హాలాహలం వచ్చింది. వాటి విషజ్వాలలు ముల్లోకాలను ముప్పతిప్పలు పెడుతుండటంతో అందరూ కలిసి ఈశ్వరుణ్ణి శరణు వేడుకున్నారు. భక్తవశంకరుడైన పరమేశ్వరుడు ఆ సమయంలో హాలాహలాన్ని తీసుకుని దిగమింగి తన కంఠంలో బంధించాడు. హాలాహల ప్రభావానికి శివుడి కంఠం కమిలిపోయింది. అంతే, అప్పుడు అది నీలిరంగులోకి మారిపోయింది. దీంతో శివుడు నీలకంఠుడయ్యాడు. అదే సమయంలో కింద పడిపోయాడు. అప్పుడు పార్వతీదేవి తన భర్త తలను ఒడిలోకి తీసుకుని దుఃఖిస్తుంటే అందరూ శోకసంద్రంలో మునిగిపోయారు. అప్పుడు శివుడు మెలకువలోకి వచ్చేంత వరకు జాగరణ చేశారు. నాటి నుండి భక్తి శ్రద్ధలతో శివుడిని పూజించి జాగరణ చేయడం ఆనవాయితీగా వస్తుంది. మరో కథనం ప్రకారం ఒకప్పుడు పర్వత ప్రాంతంలో హింస చేసే వ్యాధుడొకడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు ఉదయం వేళలో అడవికి వేటకు వెళ్లి సాయంకాలంలోపు ఏదో ఒక జంతువును ఖచ్చితంగా వధించి ఇంటికి తెచ్చేవాడు. అలా ప్రతిరోజు తనతో పాటు తన కుటుంబం యొక్క కడుపు నింపేవాడు. ప్రతిరోజు అడవికి వేట నిమిత్తం వెళ్ళే అతనికి ఒకరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఎంత వెతికినా ఏ జంతువు కనబడదు. దీంతో ఆ రోజు సమయం బాగోలేదనుకుని ఖాళీ చేతులతోనే ఇంటికి తిరిగి ముఖం పట్టాడు.
అయితే అలా ఇంటికి బయలుదేరిన అతనికి దారిలో ఒక ఆలోచన వచ్చింది. అక్కడే ఓ వాగు కనిపించింది. అక్కడికి నీరు తాగేందుకు జంతువులు ఖచ్చితంగా వస్తాయని భావించాడు. అంతే, ఆ వెంటనే దగ్గరలోని చెట్టునెక్కి అటువైపు అదే పనిగా చూస్తున్నాడు. తన చూపులకు అడ్డంగా వచ్చిన ఆకులను కాయలను విరిచి కింద పడేశాడు. అప్పుడు చలిగాలులు విపరీతంగా వీస్తున్నాయి. ఆ సమయంలో శివశివ అంటూ గజగజ వణుకుతూ విల్లు ఎక్కుపెట్టి జంతువుల కోసం ఎదురు చూశాడు. అయితే అలా ఎదురు చూస్తున్న అతనికి తెల్లవారుజామున ఓ లేడీ కనిపించింది. అంతే, వెంటనే తన విల్లులోని బాణాన్ని ఎక్కుపెట్టాడు. అది చూసిన లేడీ, వ్యాధుడా నన్ను చంపకు అని మనిషిలాగా మాట్లాడింది. వ్యాధుడు ఆశ్చర్యపోయి, మనిషిలాగా మాట్లాడుతున్నావే, ఎవరు నువ్వు అని అడిగాడు. దీనికి ఆ లేడీ సమాధానమిస్తూ, నేను పూర్వజన్మలో రంభను అని సమాధానమిచ్చింది. పూర్వం నేను హిరణ్యాక్షుడు అనే రాక్షసుడిని ప్రేమించి శివుడిని పూజించుట మర్చిపోయాను. పరమేశ్వరుడు నా పైన కోపంతో ఒక శాపం విధించాడు. ఒక వ్యాధుడు బాణంతో చంపగా నాకు శాపం విముక్తవుతుందని చెప్పాడు. ఇప్పుడు నేను గర్భిణిని, అవధ్యను కనుక నన్ను వదిలేయి. మరో జింక ఇక్కడికి వస్తుంది, అది బాగా బలిసింది కాబట్టి దాన్ని నువ్వు చంపుకో. నేను వసతికి వెళ్ళి ప్రసవించి శిశువును బంధువులకు అప్పగించి తిరిగి వస్తాను అని వ్యాధుడిని ఒప్పించి వెళ్ళింది. మీరు ఇక్కడ ఒకటి గమనించగలరు, వ్యాధుడు అంటే బోయవాడు, అంటే వేటగాడు. ఇక మరో జింక కొద్దిసేపటి తర్వాత రావడంతో వ్యాధుడు సంతోషంగా విల్లు ఎక్కుబెట్టి బాణం విడిచే సమయంలో ఆ జింక కూడా అచ్చం మనిషిలాగా, ఓ వ్యాధుడా, నేను విరహంతో ఉన్నాను, నాలో మేధో మాంసాలు లేవు, నేను చనిపోయినా కూడా నీ కుటుంబానికి సరిపోను. ఇక్కడికి మరో మగ జింక కొద్దిసేపట్లో వస్తుంది, దానిని చంపుకో, లేదంటే నేను తిరిగి వస్తాను అని వ్యాధుడికి చెప్పడంతో దాన్ని కూడా వదిలేస్తాడు. అలా 4 జింకలు అతనిని వేడుకొని తిరిగి వెళ్ళిపోతాయి. అయితే మరో జింక కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న వ్యాధుడికి మరుసటి రోజు 4 జింకలు వచ్చి నన్ను మొదట చంపు, లేదు నన్నే మొదట చంపమని తన ఎదుట మోకరిల్లుతాయి. ఆ జింకల నిజాయితీకి వ్యాధుడు ఆశ్చర్యపోతాడు. దీంతో అతడికి వాటిని చంపడానికి మనసు ఒప్పదు. దీంతో హింసావృత్తిపై అతనికి విసుగు కలుగుతుంది. అన్నింటినీ వదిలేస్తాడు. అప్పుడు వ్యాధుడు జంతువులనుద్దేశించి ఇలా అంటాడు, నాకు మాంసం అక్కర్లేదు. నేను ఇప్పటి నుండి జంతువులను వధించడం కానీ, బంధించడం కానీ, బెదిరించడం కానీ, చంపడం కానీ చెయ్యను. నా కుటుంబం కోసం కూడా నేను ఈ పాపం చేయను. ధర్మాలకు దయమూలం. మీరు నాకు గురువు లాంటి వారు. మీరు కుటుంబ సమేతంగా వెళ్ళండి అని వాటిని వదిలిపెట్టాడు. అంతలో ఆకాశం నుండి పుష్పవర్షం కురుస్తుంది. దేవతలు మనోహరమైన విమానాన్ని తెచ్చి శివరాత్రి సందర్భంగా నీ పాతకం క్షీణించింది, ఉపవాసం మరియు జాగరణ కూడా చేశావు. నీకు తెలియకుండానే చెట్టు కింద ఉన్న శివలింగాన్ని పూజించావు. నీవు ఎక్కిన చెట్టు బిల్వవృక్షం, దాని కింద స్వయంభూ లింగం ఒకటి ఉంది. నీకు తెలియకుండానే బిల్వపత్రాలను తెంచి శివలింగాన్ని పూజించావు అని చెబుతారు. తనతో ఇలా అంటాడు, దేవి, ఆ కుటుంబమే నేడు ఆకాశంలో కనిపిస్తున్న మృగ నక్షత్రం.
మూడు నక్షత్రాల్లో ముందున్న రెండు జింక పిల్లలు, వెనుక ఉన్నది మూడవది. ఈ మూడింటిని మృగశిరలు అంటారు అని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెబుతాడు. సో ఇది ఫ్రెండ్స్ శివరాత్రి యొక్క మహాత్మ్యం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.